హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో విశేషం ఏమిటంటే, కోట్లాది మంది హిందువుల విశ్వాసం. పోయిన సంవత్సరం అంటే 2024 జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ట జరిగింది కదండి, ప్రతిష్ఠించబడింది కదా. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. అంటే లాస్ట్ ఇయర్ జనవరి 22న ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బాలరాముని విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు. దివ్యరామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుంటుంది. గత ఏడాది జనవరి 22న మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి కదండి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజగదిలో భద్రపరుచుకొని శ్రీరాముణ్ణి పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన రోజు ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించారు. అయితే మరీ ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించుకున్నాము. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మనం మూట కట్టుకున్నట్లుగా పూజ చేసుకోవాలి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముణ్ణి కానీ పూజించి అష్ట ఐశ్వర్యాలను మనం పొందవచ్చు. ఇప్పటికీ అయోధ్య అక్షింతలు మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా పూజ చేసి చూడండి, మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షింతలు లేనివారు ఏం చేయాలి, విష్ణుదేవుణ్ణి ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి 22వ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తుపెట్టుకొని విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. ఖచ్చితంగా మన ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మన ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే జనవరి 22వ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకుని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయోధ్యలో ఉన్న శ్రీరాముణ్ణి తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి జనవరి 22వ తేదీన బుధవారం నాడు ఆడవారు తలకు స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకొని శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి మన పూజ గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మన పూజ గదిలో ఉన్న రాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మన పూజ గదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోవాలి. అయోధ్య అక్షింతలు లేనివారు అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకొని స్వామివారి ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మళ్ళీ చెప్తున్నాను, శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరగా స్వామివారికి హారతిచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలు తలపై వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. సూర్యాస్తమ సమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలా తులసి కోట దగ్గర ఉన్నవారు అంటే ఇంట్లో తులసి కోట ఉన్నవాళ్ళు ముందుగా ఒక దీపాన్ని వెలిగించండి. ఒకటి అలా తులసి కోట ముందు దీపం వెలిగించి ద్వారం దగ్గర 2 దీపాలను వెలిగిస్తే ఇంటికి చాలా మంచిది. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను తలపై వేసుకుంటే రాములు వారి అనుగ్రహం ఆశీస్సులు ఎల్లవేళలా మనతో ఉంటాయి. అలాగే మన కూతురు పెళ్లి జరిగేటప్పుడు కూడా, అంటే ఎవరికైనా కూతురు పెళ్లి జరిగేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలు తలంబరాలు బియ్యంలో కలిపితే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల అంటే కూతురు తన అత్తింట్లో, అంటే కూతురికి పెళ్లి చేసినప్పుడు కూతురు అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షింతలు మన పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతి నిత్యం రామనామం జపిస్తే చాలా మంచిది. శ్రీరామ జయరామ జయరామ జయ జయ రామ అని మూడు అక్షరాల రామమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వము సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మన కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మనకి ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అనే 3 సార్లు పలికితే చాలు, మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామనామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందట. ఏ దేవుని నామం పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతారు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడే శ్రీరామలో శ్రీ అంటే మహాలక్ష్మి, విష్ణువు కూడా పలుకుతారట. మా అంటే శివుడు పలుకుతాడట. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారట మనకి. శ్రీరామ అనే నామాన్ని మనం ఉచ్చరించేటప్పుడు అంటే పలికేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు అంటే పలికినప్పుడు మన నోరు మూసుకుంటుంది కాబట్టి బయట ఉన్న పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి 22వ తేదీన ఖచ్చితంగా శ్రీరాముని పూజించాలనే నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేసే పూజలకు ఖచ్చితమైన ఫలితాన్ని పొందవచ్చు. గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముణ్ణి అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం మనం అలవాటు చేసుకుని రాముణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఇవండి ఇంకా అంటే జనవరి 22వ తేదీన రేపు మనం ఇంట్లో ఇలాగ చక్కగా పూజలు చేసుకుంటే ఇంటికి చాలా మంచిది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ కూడా రేపు శ్రీరాముణ్ణి పటం ఉన్నా లేకపోయినా వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకుని చక్కగా రాముణ్ణి తలుచుకుంటూ శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. రాసుకున్నా కూడా చాలా మంచిది. అందరూ కూడా రేపు చక్కగా పూజ చేసుకుని ఆ శ్రీరాముని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరూ చక్కగా రేపు రాముని స్మరించుకుంటూ రాముణ్ణి కానీ వెంకటేశ్వర స్వామిని కానీ చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.